హాయ్ అండి, అందరికీ నమస్తే. సంక్రాంతి పండగ వస్తుంది కదా, ఈ సంక్రాంతి పండగకైతే మా తెలంగాణలో అయితే ప్రతి ఇంటికి ఖచ్చితంగా సకినాలు చేసుకుంటారు. సంక్రాంతి పండగ అంటేనే సకినాల పండగ. ప్రతి ఒక్కరు సకినాలు మాత్రం ఖచ్చితంగా చేసుకుంటారు. వేరే పిండి వంటలు ఏవి చేసుకోకపోయినా కానీ సకినాలు మాత్రం గౌరమ్మని పెట్టి ఖచ్చితంగా చేసుకుంటారు. మేము కూడా సకినాల కోసం నానబోసినాం. దీనికోసం ఒక అడ్డడని బియ్యం నానబోసినాం. అడ్డడంటే 8 కిలోలు అన్నట్టు. 8 కిలోల బియ్యం నానబోసినాం. నానబోసి ఒక 3 గంటలు, 2-3 గంటలు నాననిచ్చినాం. తర్వాత తీసి ఒక చిల్లులున్న జల్లెడలో వేసుకోవాలి, నీళ్ళు గారిపోయేటట్టు. బొందు జల్లెడ లాంటి దాంట్లో వేసుకుంటే నీళ్ళన్నీ గారిపోతాయి. అవి నీళ్ళన్నీ గారిపోయినాక, మంచిగా ఆరినాక గిన్నె కాడికి తీసుకుపోయి పిండి పట్టించుకురావాలి. నేను గిన్నె కాడికి తీసుకుపోయినా పిండి పట్టించుకొని వచ్చిన. వచ్చినాక ఆ పిండిలో ఫస్ట్ ఉప్పు వేసి కలపాలి. ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మనం క్లాత్ మీద అప్పాలు పోస్తాం కాబట్టి ఆ చెద్దరు గిట్ల వర్ష పోస్తాం కదా, ఆ చెద్దరికి కొంచెం ఉప్పు గుంజుకుంటుంది అన్నట్టు. అందుకే కొంచెం ఉప్పు ఎక్కువనే వేసుకున్నా ఏం కాదు. కొంచెం పిండి కలిపినప్పుడు మనం పిండి రుచి చూస్తే ఆ పిండి కొంచెం ఉప్పిస ఉన్నా కూడా ఏం కాదు, మనం అప్పాలు కాల్చినాక అంత ఉప్పిస ఉండయి అన్నట్టు. అయితే ఫస్ట్ ఉప్పు వేసుకొని మొత్తం కలుపుకున్నాక తర్వాత ఓమ వేసుకొని కలుపుకోవాలి. ఓమ అంటే వాము. వాము వేసుకొని కలుపుకున్నాక నువ్వులు పోసుకొని కలుపుకోవాలి. ఈ నువ్వులు మంచిగా గాలిచ్చుకొని పోసుకోవాలి. అంత ఉసుక గిట్ల ఏమన్నా ఉంటే లేకుండా గాలిచ్చుకొని నువ్వులలో పోసుకొని కలుపుకోవాలి. నువ్వులు కిలోకు పావు కిలో పోసుకోవాలి. నువ్వులు ఎక్కువ ఉంటేనే సకినాలు మంచిగా ఉంటాయి. అంతా మంచిగా కలుపుకున్నాక తర్వాత అందుకెళ్ళి గింతంత పిండి తీసుకొని వేరే గిన్నెలు వేసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇక మనం చెద్దరు పరుచుకొని ఆ చెద్దరు మీద అప్పాలు పోసుకోవాలి. ఈ అప్పాలు ఒక్కరు పోస్తే కావు, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటేనే జప్ప జప్ప పోస్తే ఆ చెద్దరు నిండుతుంది. మా ఊళ్ళో ఎట్లనంటే మేము ఒక్కళ్ళమే చెయ్యమన్నట్టు. మేము ఒక్కళ్ళం చేసినాం అనుకో, చుట్టుపక్కల నాలుగింళ్ళోళ్ళు వచ్చి మాకు సకినాలు పోస్తారు. తర్వాత వాళ్ళు చేసినప్పుడు మేము పోయి వాళ్ళకు పోస్తాం అన్నట్టు. ఇట్లా అందరం కలిసి చేసుకుంటాం మా పల్లెటూళ్ళల్లో. అందుకే ఈజీగా అనిపిస్తాయి అప్పాలు చేయడం. ఇక మనం చెద్దరి ఒక సగం అంత నిండినాక పొయ్యి అంటు పెట్టుకొని పొయ్యి మీద మూకుడు పెట్టుకొని మూకుట్ల నూనె పోసుకోవాలి. ఎందుకంటే సగం అంత అయినాక, ఎందుకంటే అప్పాలు ఎండాలి, ఎండినాకనే తీసి కాలుస్తారు. పచ్చిగా ఉన్నప్పుడు తీస్తే అవి విరిగిపోతాయి. అందుకే ఎండే వరకు టైం పడుతుంది కాబట్టి నేను పోసినాకనే మూకుడు పెట్టుకోవాలి. కానీ ఇది పోయడానికి మాత్రం కొంచెం ఇద్దరు ముగ్గురు ఉంటేనే సరిపోతుంది పోయడానికి. ఒక్కరు ఉంటే మాత్రం ఇది చేయలేము. ఒక్కరు పోసేసరికి లేట్ అవుతుంది కాబట్టి కొంచెం కష్టం అవుతుంది అన్నట్టు. ఇగో ఇట్లనే అన్నీ పోసుకోవాలి. ఇక మేమైతే ముగ్గురం పోసినాం.
ఈ అడ్డెడు పిండి కదా, అడ్డెడు బియ్యం కదా, ఇవి ఒక రెండు చెద్దర్లు అయినాయి అంతే, ఎక్కువేం కాదు. మనం పిండి కలిపినాక ఆ పిండి తక్కువనే అవుతుంది. పిండి చూసినప్పుడు ఎక్కువ ఉంటుంది కానీ పొడి పిండి నీళ్ళు కలిపినాక కొద్దిగా తక్కువనే అవుతుంది. ఏం కాదు. ఇట్లనే మేము అన్ని అప్పాలు పోసుకున్నాం. సంక్రాంతి పండుగ ఖచ్చితంగా సకినాలు చేసుకుంటారు అన్నట్టు. మా సైడ్ అయితే చేసుకుంటాం మేము. మా పాప కూడా సకినాలు పోస్తుంది. కొందరికి ఇప్పటోళ్ళకి పోయరాదు కానీ మా పాప పోస్తుంది. తను ఫిఫ్త్ క్లాస్ నుంచెల్లే సకినాలు పోసుడు నేర్చుకున్నది, పోస్తుంది అన్నట్టు తను కూడా. ఇగో ఇట్లా తీసుకోవాలి. అప్పాలు ఎండినాక ఒక జల్లిగంట తెచ్చుకొని ఆ జల్లిగంటతోని ఇగో ఇట్లా అప్పాలు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇట్లా ఒకదాని మీద ఒకటి పేర్చినట్టు పెట్టుకోవాలన్నట్టు. కొందరేమో ఒక్కొక్కటే ఎత్తారు, ఒక్కొక్కటే తీసుకుపోయి కంచుట్లు ఎత్తారు మూకుట్ల, అట్లా కూడా వేయచ్చు. కానీ అటు ఇటు తిరుగుడు అవుతుంది అన్నట్టు. అట్లా కాకుండా ఇట్లా కూడా ఒకటేసారి ఒకదాని మీద ఒకటి పేర్చుకొని తెచ్చుకొని ఇట్లా ఒకటేసారి మూకుట్లు వేసినాం అనుకో, తర్వాత అవే అందులో ఇచ్చుకపోతాయి అటు ఇటు. ఏమన్నా ఇచ్చుకపోని అంటున్నాయి మనం తీసుకోవచ్చు, అట్లా అంటున్నాయి తీసుకోవచ్చు, అవే ఇచ్చుకపోతాయి, ఏం కాదు. ఇట్లా కూడా చేసుకోవచ్చు, ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా వేసుకున్నాక అది తిరమర్ర చేసుకోవాలి. ఓ పక్క కాలినాక ఇంకో పక్కకు తిప్పుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. ఇగో ఎర్రగా. బియ్యాన్ని బట్టి కూడా సకినాలు కలర్ మారుతాయి అన్నట్టు. ఈ కొత్త బియ్యం పాత బియ్యం అనేటిది ఉంటుంది అన్నట్టు. పాత బియ్యం అయితే కొంచెం తెల్లగా ఉండి మంచిగా పుర పుర దంగుతాయి. కొత్త బియ్యం కొన్ని ఎర్రగా అవుతాయి అన్నట్టు. దంగుడు కూడా కొన్ని దంగాయి, కొన్ని దంగుతాయి. ఇవి మా కొత్త బియ్యమే అన్నట్టు, అందుకే కొద్దిగా ఎర్రగా కనబడతాయి. కానీ దంగుడు అయితే దంగినాయి, పుర పురనే ఉన్నాయి. ఇగో ఇట్లా అప్పాల పుల్లకు మొత్తం ఇట్లా తొడిగించుకొని తర్వాత ఒక గంజులో నూనె పడిచేటట్టు పెట్టాలి. పెట్టి ఆ నూనె పడిచినాక మనం ఒక క్యాన్లోనో డబ్బాలోనో వేసుకోవాలి. ఇగో ఇట్లనే మొత్తం అన్ని అప్పాలు కాల్చుకోవాలి. మేమైతే కట్టెల పొయ్యి పెట్టి కట్టెల పొయ్యి మీద కాలుస్తాం. కట్టెల పొయ్యి మీద కాలుస్తాం. గ్యాస్ స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చు, అట్లా కూడా మంచిగానే ఉంటుంది. కానీ మేము ఎప్పుడైనా అప్పాలు ఎక్కువ చేస్తాం కాబట్టి ఎక్కువ చేసినప్పుడు కట్టెల పొయ్యి పెట్టి కట్టెల పొయ్యి మీదనే కాలుస్తాం అన్నట్టు. గారెలైనా మడుగులైనా సకినాలైనా. ఇంక ఈ సంక్రాంతికి మా సైడు అరిసెలు కూడా తప్పకుండా చేస్తారు ప్రతి ఒక్కరు. అరిసెలకైతే ఒక 2 రోజులు నానబెడతారు బియ్యాన్ని. సకినాలకైతే ఒక 2-3 అవర్స్ నానితే సరిపోతుంది. ఇగో ఇట్లా తీసుకొని పెట్టుకోవాలి అప్పాలు. మన పూరి తీసే గరిటె ఉంటుంది కదా జల్లిగంటే, దాంతో ఒక్కొక్కటి తీసుకొని ఇట్లా వరుసగా పెట్టుకోవాలి. పెట్టుకొని మూకుట్లో వేసుకోవాలి. ఈ అప్పాలకు నూనె కూడా, ఈ సకినప్పాలకు నూనె కూడా బాగా బాగా పీల్చదు అన్నట్టు, బాగా పట్టది, బాగా గాలది, గారెలకు గాలినట్టు. ఇగో ఇట్లనే అన్ని అప్పాలు కాల్చుకోవాలి, పెట్టుకోవాలి.
అంతే, సకినాలు అయిపోయినట్టే. ఏం లేదు ఇంట్లో, ఇద్దరు ముగ్గురు పోసేటోళ్ళు ఉంటే చాలు, ఈజీగా అయిపోతుంది. ఇక మేము అన్ని సకినాలు చేసినాం, అయిపోయినాయి. ఈ పండక్కి మీరు కూడా చేసుకుంటున్నారా మరి? కామెంట్ పెట్టుల్లి. ఇది చేసుకోవడం అయితే ఈజీగానే, ఇట్లనే చేసుకోరు మీ ఇంట్లో కూడా. వీడియో నచ్చినట్టయితే నా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.